భద్రాద్రి జిల్లా ఎస్పీ ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఆటోలకు డ్రైవర్ వివరాలతో వేస్తున్న నెంబర్లు ఇల్లందు పట్టణంలో కూడా కొనసాగిస్తామని ఇల్లందు డిఎస్పీ చంద్రభాను తెలిపారు. ఇల్లందు సిఐ బత్తుల సత్యనారాయణతో కలిసి ఆటోలకు స్టిక్కర్ వేసే కార్యక్రమాన్ని, ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం డిఎస్పీ మాట్లాడుతూ ఇల్లందు పట్టణంలో నాలుగు వందల ఇరవై ఆటోలకు స్టిక్కరింగ్ వేసే కార్యక్రమం చేస్తున్నామని, గుండాల, ఆళ్లపల్లి, టేకులపల్లి మండలాల్లోనూ రూరల్ ప్రాంతాల్లోనూ వివాదం కొనసాగిస్తామని తెలిపారు. దీనివల్ల నెంబర్ లేని ఇతర ప్రాంత ఆటోలు ప్యాసింజర్లు లేకుండా వచ్చినప్పుడు గుర్తించవచ్చని, వారు ఎందుకు వచ్చారో మీరు అడగడంతో పాటు అనుమానాస్పదంగా కనిపిస్తే సమాచారం ఇవ్వాలి అని తెలిపారు. రానున్న వేసవిలో దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుంది అని, నెంబర్ ఉండడం వల్ల ఆటోలు చోరీకి గురైనప్పుడు గుర్తించడం ఈజీగా ఉంటుందన్నారు. బోర్డు మీద ఎవరి పేరు ఉందో వారు మాత్రమే ఆటోని నిర్వహించుకోవాలని, ఏం జరిగినా వారే బాధ్యులుగా ఉంటారని, కాబట్టి ఆటోలకి సంబంధించి క్రయ విక్రయాలు న్యాయపరంగా తగిన పత్రాల పరంగా చేసుకోవాలని డిఎస్పీ సూచించారు.
బ్యాక్ వచ్చాను.
ఈ ఫైనల్ తోటి, ఎందుకంటే ఈ నెంబర్ పేరు మీదనే మన పోలీస్ స్టేషన్లో రిజిస్ట్రేషన్ అయి ఉంటాయి. మీకు సపరేట్ బుక్ ఉంటుంది. ఆ బుక్లో ఈ నెంబర్ గల పీసీ, ఈ నెంబర్ గల ఫోను గీను అన్నీ ఉంటాయి. అర్థమైందా? ఒక లక్ష యాభై రెండు లక్షలు ఏదో ఉంది. అట్లాగే మీకు ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకు, మీకు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా ముప్పై ముప్పై వేల రూపాయలు ఏదో ఇస్తున్నట్టుంది. అలాంటి దాన్ని వినియోగించుకోండి. ఎలాగో మనం సంపాదించాం, కనీసం మనం పోయినప్పుడు కూడా ఇంత ఉందో మన పిల్లలకు పనికి వస్తుందని చెప్పేసి ఈ లేబర్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్క డ్రైవర్ దగ్గర ఉండాలి. మీ పెద్ద సమస్య కాదు. ఒక్క నైంటీ ఎంఎల్ విలువ, దాన్ని ఒక్కరోజు కడితే మీకు ఐదు సంవత్సరాల దాకా ఎవడు ముట్టుకోడు. మీ దగ్గర బాండ్ ఉంటుంది కాబట్టి మీ పిల్లలకి చెప్పండి, ఈ బాండ్ ఇదిరా బాబు అని చెప్పేసి. మనం చెప్పలేము ఒక్కసారి బయటికి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ రావడానికి. తెలుసో లేదో మీకు, జమానాలో పోలీసు వాళ్ళు రోడ్డు మీద ఎక్కడో పోతుంటే జంగల్లో వస్తాడో రాడో అని భయపడేటోళ్ళు. కానీ ఇప్పుడు ఆటో. అందరికీ నమస్కారం. ఈరోజు మా జిల్లా యూనిట్ ఆఫీసర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో అందరికీ ఆటో ఉన్న ప్రతి ఒక్కరికి స్టిక్కరింగ్ చేయించిండ్రు. ఈ స్టిక్కరింగ్ సీటు దగ్గర ఉంటుంది. వాళ్ళకు ఒక ముందు నెంబర్ ఇచ్చారు, వెనక నెంబర్ ఇచ్చారు. ఈ నెంబర్ పట్టుకొని ఎక్కడైనా ఏం చేసినా ఏ వెహికల్ కొత్తదా పాతదా మన లిమిట్స్ దా కాదా అని కూడా తెలిసిపోతుంది. కాబట్టి మన కొత్త ఇల్లందు డివిజన్లో, డివిజన్ కాదు ఇల్లందు టౌన్లో వరకే నాలుగు వందల ఇరవై పంపించారు. అట్లాగే టేకూరుపల్లి, గుండాల, ఆలపల్లి లిమిట్స్లో కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ టౌన్ రికగ్నైజ్ చేస్తే తర్వాత ఆటోమేటిక్గా రూరల్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి మా ఉద్దేశంతో ఈ మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఈ పేరు మీద ఉన్న మనిషి మాత్రమే ఆటోలో ఉండాలి, వాడికి ఇవ్వాలి. వాడెవడికైనా ఇచ్చిండు ఇది ఏదంటే బాజాప్తుగా అంతా పక్కా రాసుకొని స్టాంప్ పేపర్ మీద రాసుకొని ఎవరికైనా అమ్మాలనుకుంటే అది ఇవ్వండి. ఎందుకంటే ఈ నెంబర్ గల బండి ఎక్కడైనా దొంగతనంలో కానీ ఎక్కడైనా పోగొట్టుకున్నా కానీ మీకు పోయినట్టయితే ఈ నెంబర్ గల బండి మా రిజిస్టర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీరు ఏది ఉన్నా లీగల్గా చేసుకోండి. ఎవరికైనా అమ్మినా కానీ ఎవరికైనా కిరాయికి ఇచ్చినా కానీ లీగల్గా చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆటోలలో అక్కడక్కడ చిన్న చిన్న దొంగ పనులు చేయడం, ఆటోలు తీసుకొని రావడం, దొంగతనం చేసుకొని ఆటోల మీద పోవడం అట్లాంటివి జరుగుతుంది. మన ఏరియాలో కొత్త ఆటో, ఈ స్టిక్కరింగ్ లేని ఆటోలు ఎవరైనా కనబడితే మాత్రం మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఏమంటే వాడిని తీసుకొచ్చి మీరే ప్రశ్నించండి, ఏ ఊరు, ఎందుకు మా ఏరియాకి ఎందుకు వచ్చావు, ఎవరిని ఎక్కడి నుంచో ప్యాసింజర్ని తీసుకొచ్చినా అంటే అదొక వాళ్లకు చెప్పుకోవచ్చు. కానీ ప్యాసింజర్ లేకుండా ఉట్టిగానే వచ్చావంటే నైట్ అవర్స్లో, ఎందుకంటే ఇది రాబోయేది మనకు ఎండాకాలం కాబట్టి దొంగతనాలు బాగా జరగడానికి ఛాన్స్ ఉన్నది. అప్పటికి మా వాళ్ళు చాలా గస్తీ తిరుగుతున్నారు. మీరు కూడా సహకరిస్తే మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ ఆటో స్టిక్కరింగ్ దీన్ని అందరూ వినియోగించుకోవాలి, అన్ని బండ్లకు పెట్టాలి. Thank you. Okay sir.